విజయనగరంలో వెలసిన వైభవ వేంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారి విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. వైష్ణవాలయాలన్నీ విష్ణు భక్తులతో కిటకిటలాడే సమయం ఈ ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో వచ్చే పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి. ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ సూర్యుడు ఉత్తరాయణంలోకి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠం వాకిళ్ళు తెరుచుకుంటాయని భక్తుల విశ్వాసం. ఈ నేపథ్యంలో విజయనగరంలో వెలసిన వైభవ వేంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు తెల్లవారుజాము నుంచే వేచి ఉండి స్వామివారిని దర్శించుకుని ఆయన కృపకు పాత్రులయ్యారు.
పైన చూసారా? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోమ్మా. కవర్లో పట్టుకోండి, చేత్తో పట్టుకోమ్మా.
నడాలి నడాలి. మోహన్, అక్కడి నుంచి ఫాస్ట్ పంపించు కొబ్బరికాయల పళ్ళు. లేట్ అవుతుంది అక్కడ.
దేవుడి దగ్గరికి వచ్చాక ఐదు నిమిషాలు.